సో మనకు ఓవరాల్గా కంపారిటివ్ స్టేట్మెంట్ తీసుకుంటే కమింగ్ టు లాస్ట్ ఇయర్ నుంచి year almost nine point one six percent మనకు క్రైమ్ తగ్గింది. దీంట్లో మనకు ఓన్లీ ఒక సైబర్ క్రైమ్స్ మాత్రం మనకు పెరగడం జరిగింది. మీ అందరికి తెలుసు, ప్రజెంట్ ఈ సైబర్ క్రైమ్కి సంబంధించి ఇంటర్నెట్ పెనిట్రేషన్ ఎంత అయిన తర్వాత ఎక్కువ మంది యూజ్ దీన్ని యూజ్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత ఈ ఏవైతే సైబర్ ఫ్రాడ్స్కి సంబంధించి మనం ఎన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నా కూడా సో స్టిల్ జనాలు ఏంటంటే ఈ సైబర్ క్రైమ్ యొక్క దాంట్లో ఇన్వా పార్టిసిపేట్ కావడం వల్ల మనకు సైబర్ క్రైమ్స్ అనేవి పెరగడం జరిగింది. దీనికి సంబంధించి మనము కంటిన్యూస్గా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అవన్నీ కండక్ట్ చేస్తున్నాం. At the same time bank employees వీళ్ళకి కూడా మనం ఎప్పటికప్పుడు ఈ న్యూ మోడస్ ఆపరాండి ఏవైతే ఉందో సైబర్ క్రైమ్ సంబంధించి కూడా మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. క్రైమ్ అగెన్స్ట్ బాడీ అఫెన్స్కి సంబంధించి కూడా మనకు almost compare to previous year మనకు four four point four one percent మనకు తగ్గింది. Except hurt simple hurt cases ఒకటి మనకు ఫైవ్ పర్సెంట్ పెరిగింది. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే మనకు ప్రీవియస్ మనకు లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ యాక్చువల్లీ ఎలక్షన్స్ కూడా ఉండడం వల్ల ఏంటంటే ఈ చిన్న చిన్న గొడవలు ఇలాంటి వాటికి కూడా మనము కేసెస్ రిజిస్టర్ చేయడం వల్ల మనకు సింపుల్ హార్ట్ కేసెస్ పెరగడం జరిగింది. మెయిన్ రీజన్ మనకు ఎందుకు ఈ అఫెన్సెస్ అనేవి తగ్గడం అంటే మనము ఏవైతే విలేజ్ విజిట్స్ అనేటివి ఉన్నాయో అది కంపల్సరీ చేసాం. So village visits S H Os S I level కానీ సిఐ లెవెల్ కానీ ఎస్డిపిఓ లెవెల్ కానీ కంపల్సరీగా వాళ్ళు విలేజ్ విజిట్స్ చేయాల్సినది. That that fortnightly మనం వాళ్ళకి విలేజెస్ ఇచ్చేసి ఏవైతే ఇంపార్టెంట్ విలేజెస్ ఉన్నాయో, సెన్సిటివ్ విలేజెస్ ఉన్నాయో వాటి కంపల్సరీ విజిట్ చేసేట్లుగా మనం ఎన్షూర్ చేసుకుంటున్నాం. అట్ the same time కంపల్సరీగా వాళ్ళు not only village visits, night halt కూడా మనము చేసుకొని అక్కడ లోకల్ విలేజెస్తో కూడా ఇంటరాక్ట్ అవ్వడం వల్ల కూడా మనకు కొన్ని కొన్ని ఆ ఇయర్ ఈ విలేజ్కి సంబంధించి సెన్సిటివ్ ఇష్యూస్ ఏమైనా కూడా మనకు ఈజీగా తెలిసిపోవడానికి కూడా మనకు రీజన్ ఒకటి ఉంది. దాని తర్వాత ఈ చిన్న చిన్న గొడవలు ఇలాంటివి జరుగుతాయంటే యూజువల్గా డ్రింక్ చేసిన తర్వాత ఫ్రెండ్స్ మధ్య చిన్న చిన్న గొడవల వల్ల కూడా మనకు simple hurt cases, grievous hurt cases అనేవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్, తర్వాత ఓపెన్ డ్రింకింగ్ కేసెస్ సంబంధించి కూడా మనం డ్రైవ్స్ కూడా కండక్ట్ చేయడం రెగ్యులర్గా. ఎస్పెషల్లీ we వీకెండ్స్లో మనం ఎక్కువ ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ పబ్లిక్ ప్లేసెస్లో బూజింగ్ సంబంధించి కూడా మనం డ్రైవ్స్ కండక్ట్ చేయడం జరిగింది.